వరంగల్ కేంద్రంగా ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా జరిగే బహిరంగ సభకు పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్దపల్లిలోని అమరవీరుల స్తూపం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పౌరహక్కుల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు బొంకూరి లక్ష్మణ్ మాట్లాడుతూ సభకు పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో సభ లేదని నిర్వాహకులు ప్రకటించాక కూడా నిన్న అర్ధరాత్రి నుండి నేటి ఉదయం వరకు అక్రమ అరెస్టులు చేయడం రాజ్యాంగం కల్పించిన పౌరుల ప్రాథమిక హక్కులను కాలరాయడమేనని అన్నారు. ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక జిల్లా కన్వీనర్ ముడిమడుగుల మల్లన్న మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ పాలనలో సభలు, సమావేశాలు పెట్టుకునే స్వేచ్ఛ లేకుండా చేయడం, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ప్రధాన వక్తగా ఉన్న కూడా సభకు అనుమతి నిరాకరించడం సిగ్గుచేటని అన్నారు.
పెద్దపల్లి అమరవీరుల స్తూపం దగ్గర పత్రికా ప్రచురణ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు వరంగల్ జిల్లాలో ఆదివాసీ హక్కుల పోరాట సాంఘీభావ వేదిక సభను జరగకుండా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కుటిల నీతిని ఎండగట్టడానికి వచ్చిన వివిధ ప్రజా సంఘాల నాయకులకి, ప్రజా సంఘాల మిత్రులందరికీ కూడా పౌర హక్కుల సంఘంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అలాగే నాటి ఇందిరమ్మ రాజ్యం నుంచి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి రాజ్యం వరకు తెలంగాణ రాష్ట్రంలో ఇండియన్ కాన్స్టిట్యూషన్ లా వ్యతిరేకంగా, ప్రజాస్వామ్య వ్యతిరేకంగా, ప్రజాస్వామిక విలువల వ్యతిరేకంగా, కనీసం ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఫండమెంటల్ రైట్స్ కూడా మాట్లాడలేని సభ పెట్టుకునే హక్కు కూడా కల్పిస్తున్నదంటే దీని వెనకాల ఎంత రాజ్యం కుట్ర ఉందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మా తెలంగాణ రాష్ట్ర కమిటీ నిన్నటి రాత్రి నుంచి ప్రతి ఒక్క తెలంగాణ ఉన్న మంత్రులకు ఫోన్ చేసి ఈ సభ జరగాలి, జరగనివ్వడని విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా మాకు సంబంధం లేదు, ఈ విషయం సెంట్రల్ సమస్య ఉందని చెప్పడం అనేది ఎంత దుర్మార్గమైన విషయమో ప్రజలంతా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నిన్న రాత్రి తొమ్మిది గంటల నుంచి ఈరోజు ఉదయం తొమ్మిది గంటల వరకు పౌర హక్కుల ప్రజా సంఘాల నాయకులను, ప్రజా సంఘాల మిత్రులను ఎక్కడ పడితే అక్కడ అర్ధరాత్రి పోలీసులు వెళ్ళి అక్రమంగా అరెస్ట్ చేయడం నిజంగా ఏ రాజ్యాంగ విలువలకు ఈ ప్రభుత్వం ఉందో ప్రజలంతా మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాగైతే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలో వచ్చే ముందు రేవంత్ రెడ్డి మనకు ఒక హామీ ఇచ్చాడు.
ఆరు గ్యారంటీలలో ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్యానికి నేను కట్టుబడి ఉంటానని అమ అమలు పడ్డ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడుంది నీ ప్రజాస్వామ్యం? కనీసం సభ పెట్టుకునే హక్కు కూడా కల్పించలేదంటే నీ ప్రజాస్వామ్యం ఎక్కడ ఉందో కూడా ప్రజా ప్రజాస్వామిక వాదులు, బుద్ధిజీవులు అంతా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు నిజంగా ప్రజాస్వామిక ముఖ్యమంత్రి అయితే ఈ రోజు జరగవలసిన సభను ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు మూడు రోజుల సభను జరిగే విధంగా మీరు ఆ ఇష్యూను కూడా ప్రభుత్వానికి ఆర్డర్ చేసి ఆ సభ జరగాల్సి జరగాల్సిందిగా జరిగించాల్సిందిగా మేము పౌరసంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడడానికి మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు బొంకుర లక్ష్మణ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇరవై నాలుగవ తారీఖు ఆగస్టు ఇరవై నాలుగు నాడు జరప తలపె జరప జరప తలపెట్టిన బహిరంగ సభను ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో వరంగల్లో జరిగే సభను మరి రాత్రికి రాత్రే చివరి వరకు కూడా అందరూ కూడా ఒప్పుకొని చివరి వరకు కూడా మరి ఆ యొక్క సభను రద్దు చేయాలని చెప్పి మరి పోలీసు వారి ఆధ్వర్యంలో ఆ సభను అడ్డుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ప్రపంచ ఆది ఆగస్టు తొమ్మిది నాడు ప్రపంచ ఆదివాసీల దినోత్సవము భారత ప్రభుత్వం వారు ప్రకటించినప్పటికీ ఆ ఉద్దేశంతో ఈ యొక్క సభను వరంగల్లో జరప తలపెట్టినారు. అదేవిధంగా మరి కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అధికారంలోకి రాకముందు రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు ఇచ్చి ఏడవ గ్యారంటీగా ప్రజాస్వామ్య హక్కుల పునరుద్ధరణ అని ఒక మాట మాట్లాడాడు. మరి మరి ఆ ఏడవ గ్యారంటీకే గ్యారంటీ లేకుండా అయిపోయింది. మరి అర్ధరాత్రి అర్ధరాత్రి ప్రజా సంఘాల నాయకులను మరి అర్ధరాత్రి పోలీసు వాళ్ళు వెళ్ళి వారి కుటుంబంలోకి వెళ్ళి డోర్లు వాయించి చుట్టుపక్కల వారు విన్నా కూడా డోర్లు వాయించి కుటుంబ సభ్యుల సమక్షంలో వారిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం జరిగింది. ఆ కుటుంబ సభ్యులను కూడా భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం? ఇది పూర్తిగా ప్రజాస్వామ్యానికి విరుద్ధం, ఇది హక్కులకు విరుద్ధం, ఇది హక్కులకు విరుద్ధం అని చెప్పి మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా తెలంగాణ పౌర హక్కుల సంఘం దాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. మరి మీరు ఎందుకు ఇలా చేశారు? మరి ఆ యొక్క సభకు మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీ ఎంపీలు కానివ్వండి, మరి ఆ యొక్క దానికి మన గౌరవ టీపీసీసీ అధ్యక్షులు కూడా దానికి ముఖ్య వక్తలుగా వక్తలుగా ఉన్నటువంటి సందర్భం, వారు కూడా వచ్చే సందర్భం, వారు ఉన్నప్పటికీ కూడా మరి ఈ గవర్నమెంట్ దాన్ని ఎందుకు ఇలా దాన్ని దాన్ని ఎందుకు దాన్ని అడ్డుకున్నదని చెప్పి మేము దాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. మరి మీరు ఏ మట్టుకు మీరు హక్కులను మీరు మీరు కాపాడుతుండ్రు, ఏ మట్టుకు మీ హక్కు ప్రజాస్వామ్య హక్కులను మీరు పునరుద్ధరిస్తుండ్రు అని చెప్పి మేము ప్రశ్నించదలుచుకుంటున్నాం. దీన్ని మేము పౌర హక్కుల సంఘం దాన్ని తీవ్రంగా
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.